వింటున్నారా? అందరికీ వందనాలు. ఈ ఒక్కరోజు అన్న సరిపోతారు. ఎందుకు నన్ను పిలిచారన్నది నాకు అర్థం కావట్లేదు. నేను ఆయన్ని పిలిచాను, మా దగ్గర అన్న నన్ను పిలిచారు. సరే, ఫైనల్ మెసేజ్. మళ్ళీ అదే వచ్చిన భాగం దగ్గరికి రండి, మరొక కోణంలో మనం దాన్ని ఆలోచించేద్దాం. లూకా సువార్త అధ్యాయం పదిహేను, పదిహేనో అధ్యాయం, పదహైదో అధ్యాయం వచనం పదిహేడు చదువుదాం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి. ప్రభు లేఖన భాగాలు మనందరి వినికిడిలో మన ఆత్మల క్షేమం కొరకై ఆశీర్వదించి దీవించునుగాక. ఒక మాట వినండి. అతని జీవితంలో, ఎవరు ఆ యవనస్తుని జీవితంలో ఎంతకాలం దూరదేశంలో ఉన్నాడో తెలీదు. కొన్ని స్థలాలు మనల్ని అట్లే పట్టేసి ఉంచుతాయి, కొన్ని చోట్ల మనం ఆగిపోతాం. శ్రీశ్రీ ఒక మాట అంటాడు, వయస్సు మళ్ళిన ఎముకలు కుళ్ళిన సోమరులారా చావండి అంటాడు. వయస్సు మళ్ళిన ఎముకలు కుళ్ళిన సోమరులారా చావండి అంటాడు. వయసు మళ్ళిన అంటే వయసు మళ్ళిన వారని కాదు అర్థం. ఆయన ఇంకొక మాట అంటాడు, బద్ధకంతో నీవు పడుకున్న పరుపు నిన్ను చీదరించుకోకముందే దాన్ని వదిలి లేవండి అంటాడు. అర్థమవుతుందా నా భాష? నువ్వు ఏ పరుపునైతే గట్టిగా పట్టుకొని పడుకున్నావో ఇన్ని సంవత్సరాలు ఒకే స్థలంలో బద్ధకం, సోమరితనం, దాన్ని వదిలిపెట్టి నీవు లే అంటాడు శ్రీశ్రీ. శ్రీశ్రీ మాటలు కొన్ని చాలా బాగుంటాయి. అవి కొన్ని మాటలు, బయట మాటలు, కొన్ని కోట్స్ అన్నవి మనల్ని ఆలోచింపచేస్తాయి. నేను కూడా కొన్నిసార్లు ఉన్నట్లుండి డౌన్ అయిపోతాను. నేను ఈ మధ్య దినాల్లో ఫేస్ చేస్తున్న క్రైసిస్ ఏంటంటే, నాకు అంటే బయట మీటింగ్స్ చాలామంది పరిగెత్తి పరిగెత్తి వెళ్తూ ఉంటారు. సీరియస్గా చెప్తున్నాను, ప్రభు వింటున్నాడు ఈ మాట. నాకు రావాలని వెళ్ళాలనిపించట్లా, మాకు అక్కడే అక్కడే ఉండాలనిపిస్తూ ఉంది. సంథింగ్ నన్ను ఏదో నా ఆశను, నా ఆసక్తిని, నా మంటను ఏదో ఆర్పేస్తూ ఉంది. నన్ను ఎవరో గట్టిగా పట్టి అక్కడే ఉంచుతున్నారు అన్న ఫీలింగ్ నాకుంది.
చాలామంది ఇక్కడ కూర్చున్నారు. కొన్ని చోట్ల మీరు ఆగిపోయారు, మీకు అర్థమైందా? కొన్ని చోట్ల మీరు ఉండిపోయారు. బహుశా అదేంటి అని నేను అంటానంటే, లూకా సువార్తలోనే పదహైదో అధ్యాయంలో దానికి ఒక పేరు పెట్టబడింది. దాన్ని ఏమంటారంటే దూరదేశం అని అన్నాడు. దూరదేశం. దూరదేశాన్ని మన భాషలో మనం అర్థమయ్యేటట్టుగా మాట్లాడుకుందాం. హలో, వినాలి. దూరదేశం అంటే ఏంటో తెలుసా? The world, లోకం. దేవునిని తండ్రిని వదిలిపెట్టి లోకాన్ని అమితంగా అనుభవించటానికి నేటి నవతరం, నేటి యువతరం, ఈ ప్రజెంట్ జనరేషన్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంది. ఈ సాయంకాలం బయటికి వెళ్ళి కూర్చోండి, అట్లా ఆ రోడ్ల మీదకి వెళ్ళి చూడండి, టీ డాట్ కామ్స్, తర్వాత ఈ చాయ్ దుకాన్స్ కొన్ని ఉంటాయి కదా, వాటి దగ్గర చాలామంది పిల్లలు ఉంటారు. మేము నిన్న కర్నూలు నుండి, అంటే మా ఊరు నుండి వస్తా వస్తా హైవేలో కర్నూలు దాటిన తర్వాత పిస్తా హౌస్ రీసెంట్గా ఓపెన్ చేశారు. ఆల్మోస్ట్ పన్నెండు అవుతుంది కదా, పన్నెండు అవుతుంది, టీ తాగడానికి కిటకిటలాడుతున్నారు జనాలు. పన్నెండు గంటలప్పుడు, ట్వెల్వ్ థర్టీ, పన్నెండున్నర అప్పుడు స్వీట్స్ తింటున్నారు, టీ తాగుతున్నారు. పన్నెండున్నర అప్పుడు ఎంతమంది యవనస్తులు ఉన్నారంటే అంతమంది యవనస్తులు ఉన్నారు. చాలాసార్లు ఏమనుకుంటామంటే ఎంజాయ్మెంట్ అంటే అదే అనుకుంటాం. దూరదేశం అంటే లోకం. ఇక్కడ బయటికి చాలామంది డ్రామాలు వేస్తున్నారు కానీ, యాక్ట్ చేస్తున్నారు కానీ, మేము మాకు ఇన్స్పిరేషన్, మాకు ప్రేరణ, లేకపోతే మాకు దేవుడు అది ఇది అని అంటున్నారు. కానీ చాలామంది లోకంలో ఉండిపోయారు, లోకంలోనే ఉంటున్నారు, లోకాన్ని అనుభవిస్తున్నారు, లోకాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఈ రాత్రి ఒక మాట మాత్రమే మీరు చదువుకుందాం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు లేచి అనే మాట పట్టుకుందాం. బుద్ధి వచ్చినప్పుడు అతను ఒక తీర్మానాన్ని తీసుకున్నాడు. అంటే అతను ఆ లోకాన్ని, పాపాన్ని విడిచిపెట్టి వచ్చాడు. ఇక్కడ మరో విషయం, చాలామందికి పాపాన్ని విడిచిపెట్టాలని ఆశ ఉంటుంది, చాలామందికి లోకాన్ని విడిచిపెట్టాలని ఆశ ఉంటుంది, విడిచిపెట్టలేకపోతారు. ఎలా విడిచిపెట్టాలో తెలీదు, ఎలా విడిచిపెట్టాలో తెలీదు, ఎలా విడిచిపెట్టి లేచి రావాలో తెలీదు. వింటున్నారా? వినండి, జాగ్రత్తగా వినండి. చాలామందికి లోకాన్ని, పాపాన్ని విడిచిపెట్టి రావాలని ఉంటుంది, కానీ ఎలా విడిచిపెట్టి రావాలో చాలామందికి తెలీదు. వాళ్ళ హృదయాల్లో ఆశ ఉంటుంది, నాకొద్దు ఈ పాపం, నాకొద్దు ఈ లోకం.
నాకు ప్రభువు కావాలి, నాకు దేవుడు కావాలన్న ఆశ ఉంటుంది, కానీ ఎలా విడవాలో తెలియదు, ఎలా లేచి రావాలో తెలియదు. I will arise అని ఉంటుంది అక్కడ. నేను లేచి, it's a strong determination. అదొక బలమైన దృఢ సంకల్పం అంటాం కదా. ఆ బలంగా ఒక తెగబడి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. నేను లేచి లోకాన్ని విడిచిపెట్టడానికి ఒక స్థిరమైన తీర్మానాన్ని తీసుకున్నాడు. నాకు ఈ పాపం వద్దు, నాకు ఈ లోకం వద్దు, నాకు ఈ జీవితం వద్దు. తాను తండ్రి దగ్గరికి రావటానికి, దేవుని దగ్గరికి రావటానికి ఆయన లేచి వచ్చేసాడు. ఎలా రాగలిగాడు? చాలామందికి రావాలని ఆశ ఉన్నా రాలేకపోతున్నారు కదా మీరు. అలాంటి మనకందరికీ చిన్న కుమారుడు కొంత సమాచారాన్ని ఇస్తాడు. జాగ్రత్తగా వినండి. ఎలా లోకాన్ని విడిచిపెట్టి లేచి దేవుని దగ్గరికి రావాలో ఇతను ఒక మూడు సలహాలు ఇస్తాడు. ఎలా రాగలిగాడో ఆ త్రీ సజెషన్స్ మనం తీసుకుందాం. అతను మనతో మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. దేవుడు అతని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. కొంచెం మనసు పెట్టి వినండి. అతను ఎందుకు వచ్చాడు అని అంటే, ఎలా రాగలిగాడు అంటే దానికి మొదటి కారణం అక్కడే మరలా చదువుదాం, పదిహేడు వచనం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ, ఇక్కడ అంటే ఎక్కడ చెప్పాలి, ఎక్కడ? దూరదేశం. దూరదేశం అంటే ఆ లోకం, పాపం, లోకం లేదా పాపం. ఇక్కడ ఆకలికి ఏమన్నాడు? చచ్చిపోతున్నాను అన్నాడు. సో ఒకటి, తనకు మీకు చాలా విషయాల మీద క్లారిటీ ఉంటుంది కదా, లైఫ్లో క్లారిటీ ఉండాలి, లైఫ్లో క్లారిటీ ఉండాలి, లైఫ్లో క్లారిటీ ఉండాలని ఆ ఊకదంపుడు ఉపన్యాసాలు చేస్తూ ఉంటారు కొంతమంది. ఇతనికి లైఫ్లో క్లారిటీ ఉంది. అతనికి ఉన్న ఫస్ట్ క్లారిటీ ఏంటంటే అతనికి లోకం అంటే ఏంటో స్పష్టత. ఓకే, అతనికి లోకం అంటే ఏంటో స్పష్టత వచ్చింది. చాలండి అన్న, సరిపోతాయి. రైట్. అతనికి లోకం అంటే ఏంటో స్పష్టత వచ్చింది. ఫస్ట్ వరల్డ్ ఎట్లా ఉంటుందో అతనికి తెలిసింది. లోకం అంటే ఎట్లాంటిదో ఇతనికి. నేనైతే ఇక్కడ అంటాడు. లోకం మీద ఒక స్పష్టమైన అవగాహన వచ్చింది. అతను అడుగుతాడు, ఎందుకు వచ్చావు బ్రదర్ అంటే, నేను లోకాన్ని అనుభవించి చెప్తున్నాను, లోకం మీద నాకు ఒక ఐడియా ఉంది, లోకాన్ని అనుభవించి చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్లోంచి నేను మాట్లాడుతున్నాను, లోకం మీద నాకు ఒక ఐడియా ఉంది, వినండి అని లోకాన్ని గురించి ఆయన కొన్ని మాటలు చెప్పాడు. పైకి రండి. ఆ లోకం, ఆ దూరదేశం తనని ఏం చేసిందో ఉదయం మాట్లాడుకున్నది కూడా జ్ఞాపకం చేసుకుని ఆ కొన్ని మాటలు మనం చదువుకుందాం. పై వచనాల్లో ఆ పదహైదో అధ్యాయం పదహైదో అధ్యాయం పదమూడో వచనం. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట, అచ్చట అంటే ఎక్కడ మామ పాప వినాలి. మీరు చాలామంది పక్కకు చూస్తున్నారు, అటు ఇటు చూస్తున్నారు, మీకు అర్థం ఉండదు. మీరు ఎట్లాగ స్పెండ్ చేశారు కదా, కాసేపు కాన్సన్ట్రేట్ చేయండి. మీరు గనక వాక్యం మీద మనసు పెడితే తప్పకుండా మీలో ఎంతో కొంత పనిచేస్తుంది, మీ జీవితంలో ఊహించని మార్పు కలుగుతుంది.
పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో కడప క్యాంప్కి వెళ్ళాను నేను, ఒక పోలీస్ కేసు నుండి తప్పించుకోవటానికి. బలవంతంగా నన్ను తీసుకెళ్లారు నైంటీ త్రీలో. రెండు రోజులు నేను పాన్ పరాగేసేవాడిని, సిగరెట్ తాగేవాడిని. యూత్ క్యాంప్కి వెళ్ళాను నేను కూడా తొంభై మూడులో. ఫస్ట్ డే నన్ను ఒక ఆయన చూసి, బనగానపల్లి నుంచి వచ్చిన ఒక సేవకుడు చూసి, బాబు నువ్వు సిగరెట్ తాగడం నేను చూశాను, ఆ మారు మనసు పొందు, లేకపోతే అగ్నిగుండం ఉందంటే కాలిపోయేది నేను, నీకేంటి సార్ బాధ అని కూడా అన్నాను ఆయన. నేను చాలా అరగంట నేను అప్పుడు చాలా లెక్క లేకుండా ఆన్సర్ ఇచ్చాను. ఆయన ఎప్పటికీ నన్ను చూస్తే నవ్వుతాడు, పెద్ద ఆయన, ముసలాయన అయిపోయాడు ఇప్పుడు ఆయన. టూ డేస్ అయిన తర్వాత థర్డ్ డే ఎందుకో నాకే వచ్చింది పాన్ పరాగ్. అప్పుడు ఒకటే ఒకటి ఉండేది, మాణిక్ చంద్ గుట్కా. దాన్ని నోటి నిండా తిని నమిలి బయట ఊసేసి నోరు కడుక్కొని ముందుకెళ్ళి కూర్చున్నాను. నేను అనుకున్నది ఏంటంటే రెండు రోజులు వేస్ట్ చేశాను, లాస్ట్ డే ఇది, ఈ నైట్ పోతే ఇంక రేపు మధ్యాహ్నం వరకే క్యాంపు, కొంచెం మనసు పెట్టి విందామని. వన్ అవర్ మనసు పెట్టి వినడానికి నాకు ఎందుకో తెలియదు, నేను ఒక తీర్మానం చేసుకున్నాను, కూర్చున్నాను, విన్నాను. Ninety three May twenty first, తొంభై మూడో సంవత్సరం మే ఇరవై ఒకటో తారీఖున ఆ రాత్రి నా జీవితాన్ని మార్చాడు. ఓవర్ నైట్, ఒక్క రాత్రి నా జీవితం అంతా మారిపోయింది. మీరు గనక వాక్యం వినటానికి మనసిస్తే లైఫ్లో మీరు ఊహించని పెనుమార్పులు జరుగుతాయి. ఎబినేజర్ అనేవాడు ఇక్కడ ఉంటాడని మా అమ్మ నాన్న అనుకోలేదు, మా బంధువులు అనుకోలేదు. నేను ఎలాంటి వాడినో మా ఫ్యామిలీకి తెలిసినంత ఇంకెవడికి తెలియదు. ఇక్కడ ఉంటానని వాళ్ళు ఎన్నడూ ఊహించలేదు. వాళ్ళు, మా నాన్న ఊహించలే, మా అమ్మ ఊహించలే. కొంచెం వాక్యం వినటానికి కనుక మీరు సమయాన్ని ఇస్తే మీ జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. అటు ఇటు చూడొద్దు, కొన్ని నిమిషాలు వాక్యం వినండి. Okay, right. లోకం మీద ఇతనికి క్లారిటీ ఉంది. ఇతను ఏమంటాడంటే, బ్రదర్ లోకం ఎట్లా వదిలిపెట్టి వచ్చారు మీరు అంటే, ఫస్ట్ ఇతను ఏమంటాడంటే, నేను వదిలిపెట్టి రావడానికి కారణం ఉంది. ఒకటి ఆయన అన్నాడు, దుర్వ్యాపారం వలన అతను ఏం చేసుకున్నాడు, పాడు చేశాడు. లోకానికి ఉన్న మొదటి లక్షణం చెప్తాను వినండి. ఇతను చెప్తున్నది లోకం పాడు చేస్తుంది. అర్థమైందా? లోకం పాడు చేస్తుంది, మీ శీలాన్ని పాడు చేస్తుంది, మీ భవిష్యత్తును పాడు చేస్తుంది, మీ ఆరోగ్యాల్ని పాడు చేస్తుంది, మీ చదువును పాడు చేస్తుంది, మీ అమ్మా నాన్నల ఆనందాన్ని పాడు చేస్తుంది, మీ కుటుంబాల పరువును పాడు చేస్తుంది, మీ జీవితాల్ని పాడు చేస్తుంది. తిమ్మప్ప అయిపోయింది. ఎంజాయ్మెంట్ ఉందని మీరు దేన్నైతే అనుకుంటున్నారో ఒకరోజు అది మిమ్ములను, మీ ఆరోగ్యాల్ని, మీ కుటుంబాల్ని పాడు చేస్తుంది. లోకానికి బాగు చేయటం తెలీదు, దానికి పాడు చేయటం మాత్రమే చేతనవుతుంది.
ఇది మొదటిది. రెండవది, అదే లూకా సువార్తలోనే పదహైదో అధ్యాయంలో పదహారో వచనం చూడండి. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడును వానికి ఏమీయూ ఇయ్యలేదు. రెండవది, లోకం అన్ని అబద్ధ ప్రమాణాలు చేస్తుంది. తప్పుడు ప్రామిసెస్ అంటారు కదా. నేను నీకు ఎంజాయ్మెంట్ ఇస్తానంటది, నేను నీకు సంతోషాన్ని ఇస్తానంటది, కానీ అది నిరూపించుకోదు. ఎన్నడూ కూడా లోకం తాను చేసిన ప్రామిసెస్ ఎప్పుడూ కూడా నిరూపించుకోదు, అది తీర్చదు, నీకేమీ ఇవ్వదు. బదులుగా నీ దగ్గర ఉన్నవన్నీ తీసుకుంటుంది. అర్థమైందా? లోకం నీకేమీ ఇవ్వదు, బదులుగా నీ దగ్గర ఉన్నవన్నీ తీసుకుంటుంది. నీకేమీ ఇవ్వదు, నువ్వు ఏమీ తెచ్చుకోలేవు, ఏమో సంపాదించుకోలేవు. ఎవడును వానికి ఏమీ ఇయ్యలేదు, నీ దగ్గర ఉన్నవన్నీ తీసేసుకుంటుంది. నమ్ము ఈ మాట. నీ మంచి యవనాన్ని తీసుకుంటుంది, యవన బలాన్ని తీసుకుంటుంది, యవన జ్ఞానాన్ని తీసుకుంటుంది, మొత్తం తీసేసుకుంటుంది. తిరిగి లోకం నీకేమీ ఇవ్వదు, ఏ ఎంజాయ్మెంట్ ఇవ్వదు, బాధ తప్ప. సమయం లేదు, నేను ముందుకెళ్తున్నాను. మూడవది, కింద ఒక మాట అన్నాడు, నేనైతే ఇక్కడ ఆకలికి ఏమన్నాడు? ఆ లోకం నిన్ను చంపేస్తుంది, చివరికి లోకం నిన్ను చంపేస్తుంది, నిన్ను నిత్యాగ్నికి తీసుకెళ్తుంది, ఆరని అగ్నిలో యుగయుగాలు నువ్వు కాలాల్సింది. లోకం నిన్ను చంపేస్తుంది. అది అతన్ని చంపేసింది. నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. అతను చేసిన ఒక మంచి పని ఏంటంటే, నేను లేచి అని ఎందుకు అనుకున్నాడో తెలుసా? నేను లేచి అని ఎందుకు అన్నాడో తెలుసా? లోకం తనను చంపకముందే అక్కడ నుండి లేవాలనుకున్నాడు. లో అతను ఏమన్నాడు? నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నాను, I'm going to die. కొంతకాలం ఇదే పాపములో ఇదే లోకంలో జీవిస్తే నేను చచ్చిపోతానని భయపడి లోకం తనను చంపకముందే లేచాడు. లోకం పాపం నిన్ను చంపకముందే నువ్వు లే. ఆ పాపాన్ని హత్తుకొని బ్రతకొద్దు, ఆ పాపాన్ని జుర్రుకోవద్దు, ఆ పాపాన్ని కౌగిలించుకోవద్దు, ఆ లోకాన్ని కౌగిలించుకోవద్దు. నువ్వు లే, ఒకరోజు నిన్ను చంపేస్తుంది, నిన్ను చంపేస్తుంది.
అతడు ఎలా లేవగలిగాడో తెలుసా? లోకం అంటే ఏంటో అర్థమై లోకం మీద ఒక స్పష్టతకొచ్చి లేచి ఆయన వచ్చాడు. అనుభవించిన వాడు తన అనుభవాన్ని నీతో చెప్తున్నాడు. అయినా నీవు లోకాన్ని విడవనంటే, అమ్మా బాబు పాప, ఒకరోజు అది నిన్ను చంపేస్తుంది. అది నిన్ను చంపక ముందే లేచిరా, లేచిరా, తండ్రి దగ్గరికి రా, నువ్వు బతుకుతావు, జీవితాన్ని కాపాడుకుంటావు. ఇది మొదటిది. అతడు లేచి రావటానికి కారణం లోకం మీద అతను ఒక అవగాహనకు వచ్చాడు. లోకాన్ని గురించి అతను అర్థం చేసుకున్నాడు. రెండు చూడండి త్వరగా, అక్కడే ఉంది పద్దెనిమిది వచనం. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను ఏమన్నాడు? పాపము చేసి తిని అన్నాడు. రెండోది ఏంటో తెలుసా? అతనికి పాపం మీద ఒక స్పష్టత వచ్చింది. అతనికి పాపం మీద ఒక స్పష్టత వచ్చింది. పాపం అంటే ఏంటో అర్థమైపోయింది. పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏంటి? ఒక్క మాట చెప్పి నేను ముందుకెళ్తాను. ఆయన ఒక మాట అంటాడు, తండ్రి పరలోకమునకు విరోధముగా నేను పాపం చేసి తిని అని అన్నాడు. పాపము అనగా ఏంటో అర్థమైన తరువాత ఆయన ఒక్క నిమిషం పాపములో ఉండలేకపోయాడు. ఎందుకు లేచి వచ్చాడో తెలుసా? పాపం అంటే ఒక అవగాహనకు వచ్చేసాడు. ఓహో, ఇదా పాపం అంటే అని. ఆయన అడిగితే, బ్రదర్ పాపం అంటే ఏంటి అంటే చిన్న కుమారుడు ఒక మాట అంటాడు. పరలో పాపం అంటే ఏంటో తెలుసా? పాపం దేవునికి విరోధం. నీవు అనుకుంటావు నేను చేసింది మా అమ్మా నాన్నను కదా మోసం చేసింది అనుకుంటున్నావు. నువ్వు మీ అమ్మా నాన్నను మోసం చేసినా, నీవు ఒక అబ్బాయిని మోసం చేసినా, నీవు అమ్మాయిని మోసం చేసినా, లేకపోతే నిన్ను నీవు మోసం చేసుకుంటున్నా, నీవు మోసం చేస్తున్నది గుర్తుపెట్టుకో, ఇది దేవునికి విరోధం. నువ్వు పాపం చేస్తే అది దేవునికి విరోధం. దావీదు కూడా అదే అంటాడు, కేవలము నీకే విరోధముగా పాపము చేసేది. దావీదు పాపం చేసింది బత్షెబతో. దావీదు పాపం చేసింది ఊరియాకు వ్యతిరేకంగా. ఒక మాట వినమ్మా పాప బాబు, నువ్వు పాపము చేసిన ప్రతిసారి దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నావు. నువ్వు పాపం చేసావంటే దేవునికి వ్యతిరేకమవుతావు. నువ్వు పాపం చేసిన ప్రతిసారి దేవునికి వ్యతిరేకమవుతావు. దేవుడు తన దాన్ని తనకు విరోధంగా తీసుకుంటాడు.
పాపం అంటే దేవునికి విరోధం. ఒక మాట చెప్పమంటావా? నువ్వు దేవునితో యుద్ధం చేయటానికి సిద్ధపడుతున్నావు. పాపం చేయటం అంటే ఏంటో తెలుసా? దేవునితో యుద్ధం చేయటం. నీ హృదయాన్ని ఇవ్వంటే నేను ఇవ్వను, నో. నువ్వు మార్చుకుంటే నేను మార్చుకోను, నువ్వు రా అంటే నేను రాను. ఒక రకంగా నువ్వు దేవునితో ఫైట్ చేస్తున్నావు, దేవునితో యుద్ధం చేస్తున్నావు. అబ్నేరుని గురించి ఒక మాట ఉంటుంది, సౌలుని గురించి ఒక మాట ఉంటుంది. దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు అంతకంతకు నీరసిల్లెను అని ఉంటుంది. ఆ రోజు సౌలు పోరాడింది దావీదుతో, నీరసిల్లాడు. ఒక భక్తునితో పోరాడిన వాడే నీరసిల్లితే, దేవునితో పోరాడుతున్నావు నీవు, దేవునికి హృదయాన్ని ఇవ్వకుండా, పాపాన్ని విడిచిపెట్టకుండా, ఎన్నిసార్లు దేవుడు నీతో మాట్లాడినా విడిచిపెట్టకుండా నేను మారను, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే జీవిస్తాను, దీన్ని వదులుకోలేను అని దేవునికి విరోధంగా నీవు ఆయనతో యుద్ధం చేస్తానే ఉన్నావు. నీవు వర్ధిల్లవు, నీవు నానాటికి నీరసిల్లుతావు, నీ బతుకు పాడైపోతుంది. దేవునికి విరోధంగా పాపము చేసిన ప్రతివాడు ఒక దినాన లోకం విడిచిన తర్వాత ఆరని అగ్నికి వెళ్తాడు. యుగ యుగాలు గుం మండే ఆ గుండములో నీవు కాలాల్సి ఉంటుంది. ఈ కొద్దిపాటి వేడి మనం తట్టుకోలేం. ఎక్కడికైనా వెళ్ళిన వాడు ఒకరోజు వస్తాను, నేను నా భార్యకు చెప్పొచ్చాను, నా పిల్లలకు చెప్పొచ్చాను, రేపు పొద్దున్నే సాటర్డే మార్నింగ్ అంతా ఉంటాను నాన్న అన్నాను. నాకు ఆ నిరీక్షణ ఉంది. అవును, నేను వెళ్ళి నా భార్య పిల్లల్ని చూస్తాను. పాపము చేసి చనిపోయిన వాడు అగ్నికి వెళ్ళటమే తప్ప తిరిగి రావటం ఉండదు. ఎన్నటెన్నటికీ అందులో మానవుడు కాలుతూనే ఉండాలి. There is no second chance. ఒక్క అవకాశం ఈ ప్రభువా అని మరణించిన తర్వాత, అగ్నికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి అడిగితే మరొక అవకాశం నీకు ఉండదు. పాపం అన్నది దేవునికి విరోధం అని అర్థమైనప్పుడు తాను లేచి పాపాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరకు వచ్చాడు. అతడు లేచి రావటానికి మూడవ కారణం ఇది, థర్డ్ వన్. అతడు ఎందుకు లేచి వచ్చాడో తెలుసా? మరొక వచనం చూడండి, అదే వచనం పదిహేడు వచనం. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. ఇప్పుడు వినండి వినండి ఒక మాట మీరే చెప్పండి ఒక నాకు జవాబు ఈ విషయంలో. ఎక్కడిది అతనికి ధైర్యం? తండ్రి ఎట్లా క్షమిస్తాడనుకున్నాడు?
ఆస్తి తీసుకున్నాడు, వ్యర్థం చేశాడు, వేశ్యలతో తిన్నాడు, స్నేహితులతో ఎంజాయ్ చేశాడు, అంతా పోగొట్టుకున్నాడు. ఏ ముఖంతో వస్తాననుకున్నాడు? ఏంటి అతని ధైర్యం చెప్పండి? నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి అంటే అర్థం ఏంటంటే అతనికి తండ్రిని గురించి కూడా ఒక అవగాహనకు వచ్చేసాడు. నేను వెళ్తే నేనెంత చెడిపోయినా నా తండ్రి నన్ను క్షమించి చేర్చుకుంటాడని అతనికి అర్థమైంది. అందుకొచ్చాడు. అర్థమైందా? తాను సర్వనాశనమైపోయాడు. చెయ్యని పాపం లేదు. వేశ్యలతో ఆస్తిని తినివేశాడు, స్నేహితులతో జీవితాన్ని పాడు చేసుకున్నాడు, తండ్రి హృదయాన్ని గాయం చేశాడు, దేవుణ్ణి నొప్పించాడు, జీవితాన్నంతా పతనం చేసుకున్నాడు, పాడు చేసుకున్నాడు. శరీరంలో ఎక్కడ పరిశుద్ధత లేదు, దేహమంతా పాపం అంటుకుంది, పూర్తిగా పాడైపోయాడు. ఏమీ లేదు ఆయనలో. ఇంత ఘోర పాపం చేశాను, నా తండ్రి నన్ను క్షమిస్తాడా అన్న అనుమానం రాలేదు అతనికి. నా తండ్రి నన్ను క్షమిస్తాడు అన్న ధైర్యంతో వచ్చాడు. ఈ రాత్రి ఒక మాట చెప్పమంటారా? దేవుని మీద అతనికి ఒక క్లారిటీ ఉంది, స్పష్టత ఉంది, ఒక అవగాహన ఉంది. ఏమని అంటే, దేవుని దగ్గరికి వెళ్తే నేను ఎంత ఘోర పాపము చేసినా దేవుడు నన్ను క్షమిస్తాడు అని. తెలుసా విషయం? చెల్లి, తమ్ముడు, సోదరుడా, సోదరే, పాప, బాబు, చెడిపోయావా? అన్నీ పోగొట్టుకున్నావా? మలినమైపోయావా? పాడైపోయావా? నా ఇంత తప్పు చేశానన్నా నన్ను క్షమిస్తాడా అంటే, నీవు దొంగవైనా, వ్యభిచారివైనా, హంతకుడవైనా, నువ్వు ఎంత చెడిపోయినా ఆయన దగ్గరకు వచ్చి ఒక్క మాట, ప్రభువా నేను పాపిని, ప్రభువా నన్ను క్షమించమని ఒక్క మాట అంటే ఆయన క్షమిస్తాడు, చేర్చుకుంటాడు, తిరిగి ఇంటిలోనికి చేర్చుకుంటాడు, కుమారత్వాన్ని ఇస్తాడు, నిన్ను తన బిడ్డగా చేసుకుంటాడు. అది అర్థమైంది అతనికి. అందుకు లేచి వచ్చాడు, అందుకు లేచి వచ్చాడు. ఈ రాత్రి ప్రేమగల ప్రభు నిన్ను క్షమించటానికే, నీకు క్షమాపణనివ్వటానికి క్షమాపణను ప్రిపేర్ చేసి పెట్టాడు. ఎక్కడో తెలుసా? కలువరి శిలువలో. ఆయన మనకు క్షమాపణ ఇవ్వటానికి నోటితో కాదు, ఆయన తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. కలువరి శిలువకెక్కాడు, ఉమ్మి వేయించుకున్నాడు, దెబ్బలు తిన్నాడు.
ఆయన కాళ్ళ చేతులలో చీలలు, తలలో ముళ్ళ కిరీటం, పక్కలో బల్లెపు పోటు, వీపంతా కొరడా దెబ్బలు, అవమానించబడ్డాడు, అపహసించబడ్డాడు, హేళన చేయబడ్డాడు, ఎర్రటి ఎండలో మాడిపోయాడు, నిలువెల్లా గాయాన్ని పొందాడు, తన రక్తమంతా నీ కొరకు చిందించాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. సజీవుడై నీ ముందు నీ ఎదుట నిలిచి ఈ రాత్రి నేను నిన్ను క్షమిస్తాను, నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను అని ఆ తండ్రి తన కుమారుని కొరకు ఎదురు చూస్తున్నట్టు, పాప, బాబు, చెల్లి, తమ్ముడు నీ ముందు నిలబడి నీ వస్తే నిన్ను చేర్చుకొని క్షమించి తన ఇంట చేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు చేయాల్సింది ఒకటే, లేచిరా, పాపాన్ని విడిచిపెట్టి లేచిరా. ఆ యవనస్తుడు అన్నాడు కదా, I will rise, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి. ఎందుకు లేచాడు? లోకం అర్థమైపోయింది, అది తనను పాడు చేస్తుందని, తనకేమీ ఇవ్వదని, అందులో ఏమీ దొరకదని, చివరికి లోకం తనను చంపేస్తుందని అర్థమైంది. లోకం తనను చంపకముందే అతడు లేచి వచ్చాడు. అది అతని తెలివిగల నిర్ణయం. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. లోకం నిన్ను చంపకముందే, పాపం నీ జీవితాన్ని పాడు చేయకముందే లేచిరా. క్షమించి చేర్చుకోవటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు ఉన్నాడు. నా తండ్రి నన్ను చూచి గిడుచూ ఏ తెంచి నాపై బడి ఏడ్చెను. ఆ మాట ఎంత బాగుంది. నా తండ్రి నన్ను చూచి పరుగిడుచూ ఏ తెంచి నాపై బడి ఏడ్చెను. నీ వస్తే నీ మీద పడి కౌగిలించి ముద్దు పెట్టుకొని నిన్ను చేర్చుకుంటాడు. వస్తావా ఈ రాత్రి? తల వంచండి, కళ్ళు మూసుకోండి. మిగిలిన సమయాన్ని దైవజనులకు అప్పగిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.